శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామ స్తోత్ర పారాయణం. లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారి ఒక్కొక్క నామానికి ఎంతో శక్తి కలదండి. ఏ నామము చదివితే, ఏ నామాన్ని పారాయణం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో నేను రోజు ఒక నామము గురించి మీకు వీడియో షేర్ చేస్తూ ఉంటాను. ఐశ్వర్య యోగం. ఐశ్వర్య యోగం శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర భాష్యం విభాగం 1. జై గణేశ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురువులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకరు గారు రచించిన ఐశ్వర్య యోగం పుస్తకం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర భాష్యం నుండి రోజుకొక నామము యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. మొదటిగా నామము ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. లలితా సహస్రనామములోని మొదటి నామం శ్రీమాత. శ్రీ అనగా సేవించుట అని అర్థం. తనను సేవించే వారిని తాను సేవిస్తుంది అమ్మవారు. అందుకే అమ్మవారికి శ్రీమాత అంటారు. శ్రీ అంటే లక్ష్మి, భూమి, సంపద, విజయం, కాంతి, జ్ఞానం, విద్య అనే అర్థాలున్నాయి. మాత అంటే కన్నతల్లి. అనేక విధాలైన సంపదలను ప్రసాదించే తల్లి కాబట్టి అమ్మవారిని శ్రీమాత అంటారు. ఐం అనేది వాక్కుని ఇచ్చే బీజం. ఇది సారస్వత బీజం. హ్రీం భువనేశ్వరి బీజం. శ్రీం ఐశ్వర్య బీజం. వీటిని కలిపి శ్రీమాత అనే నామాన్ని ఓంకారం ఆదిగా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే మంత్రంగా జపిస్తే దుఃఖనాశనం అనే వామకేశ్వర తంత్రం చెప్తుంది. పిల్లల ప్రవర్తన సరిగా లేక తల్లిదండ్రులు బాధపడుతున్నా, తల్లిదండ్రుల వల్ల పిల్లలు కలతపడుతున్నా, పొరిగింటి వారి వల్ల మనశ్శాంతి కరువైనప్పుడు వచ్చే దుఃఖం ఈ మంత్ర జపం వల్ల తొలగిపోతుంది. మంత్ర ప్రయోగం ఫలితం. ఈ మంత్రాన్ని ఎవరైనా జపం చేసుకోవచ్చు. ఉచ్చారణ దోషం లేకుండా ఉండడానికి గురువుల ద్వారా ఉపదేశం పొందితే మంచిది. 41 రోజుల పాటు ఉదయాన్నే ఎర్రని సూర్యకిరణాలను దర్శిస్తూ ఈ మంత్రాన్ని 108 సార్లు చేసి పటిక బెల్లాన్ని అమ్మవారికి నైవేద్యంగా పైన పేర్కొన్న దుఃఖాలన్నీ తొలగిపోతాయి, సంపదలు కలుగుతాయి. కోరికలు లేకుండా జపిస్తే ఎప్పుడు ఏది అవసరమో అది ప్రాప్తిస్తుంది. అమ్మవారి శక్తి అంతా ఇంత కాదు కదండి. సో మీరు కూడా తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. శ్రీమాత్రే.